పుష్పించాలని ఉంది మళ్ళీ కొత్తగా, పుష్పించాలని ఉంది మళ్ళీ కొత్తగా. నవనీత మదిలోకి వెన్నెల సోయగాల్ని వంపి, ఆశల సుమగంధాలను అద్దుకొని, హడావుడి మనుషుల మధ్య ఊపిరాడని జనారణ్యాన్ని వీడి, రేయికి పగటికి తేడాలేని నడకను వీడి, జీవితమే యంత్రమైన చోట కీర్తి తపనలకై స్వార్థపు గోతులను తవ్వే నీడలను వీడి, దూరంగా పచ్చని పైరుల మధ్య మట్టి వాసనలు గుండె నిండా నింపుకొని, చెరువు గట్టున వీచే పిల్ల తెమ్మరను చుట్టుకొని, కుప్పనూర్పిడిలా నన్ను నేను చెరుగుకొని, నేను పోగు చేసుకున్న ఆనందంలో మళ్ళీ కొత్తగా పుష్పించాలని ఉంది. జీవం లేని చోట మొలకనై, జీవితమున్న చోట చిరునవ్వునై, వాగులో సెలయేరులో చిరు పొంగునై, అడవిలో నెమలినై, అమ్మ నేర్పిన తొలి పలుకునై, కొత్తగా సరికొత్తగా మళ్ళీ పుష్పించాలని ఉంది. భానుశ్రీ కొత్వాల్.